రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం హయాంలో చేపట్టిన ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి బిల్లులను చెల్లిస్తామని మంత్రి కొలుసు పార్థసారథి హామీ ఇచ్చారు. ఈ విషయంపై ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రకటన చేశారని గుర్తు చేశారు. సర్వే కొనసాగుతోందని, అది పూర్తి కాగానే లబ్ధిదారులు, గుత్తేదారులకు బకాయి బిల్లులను చెల్లిస్తామని స్పష్టం చేశారు. బకాయి బిల్లులకు సంబంధించి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అడిగిన ప్రశ్నలకు మంత్రి పార్థసారథి వివరణ ఇచ్చారు.
మేము గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నో పర్యాయాలు చెప్పాం. కక్ష కట్టి పేదలకి నిర్మిస్తున్న ఇళ్లలో పార్టీ లేదు, కులం లేదు, కేవలం వాళ్ళు పేదలు కాబట్టే ప్రభుత్వం గృహ గృహాలు మంజూరు చేసింది. వాళ్ళ మీద కక్ష కట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా దానికి వ్యతిరేకంగా మనం చేయాలి. అమరావతి అంటే అమరావతి లేదని, లేకపోతే పేదలకి పక్కా గృహాలు మంజూరు చేశారు కాబట్టి వారికి పూర్తి కాకూడదనే ఉద్దేశంతో వారు బిల్లులు పెండింగ్ లో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇస్తా ఉన్నటువంటి గృహాలు త్వరితగతిన పూర్తి చేయించాలి, వాళ్ళకి బిల్లులు ఏవైతే ఆగిపోయినాయో పెండింగ్ బిల్లులు పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
అన్యాయంగా కేవలం తెలుగుదేశం పార్టీలో పేదవాళ్ళకి ఇచ్చారు అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ బిల్లులు నిర్దాక్షిణ్యంగా వాళ్ళన్నీ కూడా ముఖం మీద చెప్పేశారు అధ్యక్ష. మీకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, మేము డబ్బులు ఇవ్వం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా కానీ అది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది అధ్యక్ష. దాన్ని కొనసాగించాల్సింది పూర్తిగా ఎగ్గొట్టారు అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎవరైతే ఇల్లు కట్టుకుని అన్యాయం అయిపోయారో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మూలంగా వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్ల స్టేజ్ని బట్టి పేమెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పారు అధ్యక్ష. వాళ్ళందరికీ కూడా మేము పేమెంట్ ఇస్తాము. ఇప్పటికే సర్వే మొదలు పెట్టాము అధ్యక్ష. ఎందుకంటే ఐదారు సంవత్సరాలు ఏడెనిమిది సంవత్సరాల క్రితం జరిగిన నిర్మాణాలు కాబట్టి కొంచెం ఇన్ఫర్మేషన్ కోసం, వాస్తవిక ఆధారాల కోసం సర్వే మొదలు పెట్టాము. అది పూర్తి కాగానే తప్పుకోకుండా ఇస్తాము.